మేము తిరుపతిలో శివాజీ కాలనీలో ఉన్నప్పుడు ఏమైందో తెలుసా?
నేను మీ వాయిస్ ఫోన్లో విన్నాను, అందుకే డైరెక్ట్గా చూద్దామని వచ్చాను.
చెప్పండి.
అవును, మా గురించి అంత వివరంగా చెప్పాను, మరి మీ గురించి మాత్రం చెప్పలేదు. ఏదోటి చెప్పండి, పర్వాలేదు.
మీకు ఆ రోజు కాల్ చేసి పాలసీ గురించి మాట్లాడాను కదా, అది నేనేనండి.
మీరేనా? నమ్మలేకపోతున్నాను.
ప్లీజ్, నేనేనండి.
నేను చెప్పేది అది కాదండి. సాధారణంగా అందమైన అమ్మాయిలకి గొంతు యావరేజ్గా ఉంటుంది, యావరేజ్గా ఉండే అమ్మాయిలకి గొంతు చాలా బాగుంటుంది. మీరు రెండిట్లోనూ సూపర్. ఎలాగండి? ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో.
ఓకే ఓకే, మనం కాఫీ షాప్కి వెళ్ళి మాట్లాడుకుందామా? పాలసీ గురించి మీ దగ్గర అన్ని డీటెయిల్స్ చెప్పేశాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి.
పాలసీ.
ప్రతి మనిషికి ఆఖర్లో కన్న కొడుకు కూడా సహాయం చేయడు. ఈ పాలసీ ఖచ్చితంగా చేయూతగా ఉంటుంది సార్. అవును, మీరందరూ ఎప్పుడు జాయిన్ అవుదాం అనుకుంటున్నారు?
ఇదేమీ వర్కౌట్ అవదమ్మా. ఏదో ఫిగర్ ఫోన్ చేస్తుంది కదా, సూపర్గా ఉంటుందా సుమారుగా ఉంటుందా అని చూద్దాం అనుకున్నాం. కావాలంటే నీతో జాయిన్ అవుతాం, నీ పాలసీలన్నీ మాకు సెట్ అవ్వవు.
అమ్మాయిలంటే ఇంత తక్కువగా చూస్తారా?
లేదు లేదు, తప్పుగా అనుకోకండి, ఊరికే ఫ్రెండ్షిప్ కోసమే అంతేనండి.
అవును, ఇందాకటి నుంచి బెనిఫిట్ బెనిఫిట్ అన్నారే, ఏంటండి ఆ బెనిఫిట్?
ఒక్కొక్క పాలసీకి మాకు కమిషన్ దొరుకుతుంది. ఎక్కువ పాలసీలు వేస్తే నాకు ప్రమోషనే దొరుకుతుంది. ఈ వారంలోపు ఎలాగైనా నేను 2 పాలసీలు వేసి తీరాలి సార్.
పాలసీ
ఆ ముసలాయన దగ్గర కూడా నేను 2 నెలల నుంచి ఇదే అడుగుతున్నాను సార్. ఆయన ఈ రోజు వేస్తాను రేపు వేస్తానని ఊరికే ఏమారుస్తూనే ఉంటున్నాడు సార్. వేస్ట్ అండి.
అంతకుమించి ఏం చేయగలరు? వయసు అయిపోతుంది కదా, కొంచెం కష్టంగానే ఉంటుంది. సార్ నమస్కారం సార్.
నమస్కారం బాబు.
ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. నేను ఒక ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వస్తున్నాను. మీకంటూ ఒక వాల్యూ ఉంది. ఆ వాల్యూని మీరు ఎందుకు మిస్ చేసుకుంటున్నారు? ఆ వాల్యూని మిస్ చేసుకోకుండా ఫిక్స్ చేసుకోండి.
సరే బాబు.
ఏమీ లేదండి, నెలకు 10,000 కట్టారంటే చాలు, సంవత్సరానికి 1,20,000. అలాగే 10 సంవత్సరాలు మీరు కట్టారనుకోండి, మొత్తం చూడండి ఎంత వస్తుందో.
డబ్బుని బ్యాంక్లో వేద్దామని వచ్చాను, కానీ ఇంకా నేను వెయ్యలేదు. నువ్వు చెప్పింది నాకు బాగా నచ్చింది కాబట్టే డబ్బు కడుతున్నాను.
అలాగేనండి సార్, ఇక్కడ సంతకం పెట్టండి.
తీసుకోండి బాబు.
ఇవ్వండి.
ఇంకా పట్టేశాడు, జాలీగా ఉంటాడు.
ఇదిగో తీసుకో.
ఈ అమ్మాయికి పెద్దగా వివరాలు తెలియలేదు బాబు.
చాలా thanks అండి.
అందుకు మేమున్నాం కదండి.
మూత టైట్గా ఉంది మావా.
ఓపెన్ చేయడం, మిక్సింగ్ చేయడం అంతా వాడికి బాగా తెలుసురా, వాడికి ఇవ్వు.
ఏయ్ ఏంట్రా ఇటివు. రే తీసుకోండిరా. చియర్స్.
చియర్స్.
ఎలా రా మామా భారతిని ఎలా రా అంత ఈజీగా కరెక్ట్ చేశావు?
రే, భారతిని మాత్రమే కాదురా, వాడు ఫారిన్ ఫిగర్ని కూడా కరెక్ట్ చేస్తాడు.
ఫారెన్ ఫిగర్ కాదు మామా, చూసే ప్రతి ఫిగర్ని పడేస్తాడు.
రేయ్, మందేయాలంటే మాత్రమే మనం కావాలరా, ఫిగర్ వచ్చిందంటే మనల్ని వదిలేస్తాడు.
ఈ చిన్న వయసులో మీరు ఇలా క్వార్టరు మ్యాటరు అని ఎందుకు మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు బాబు?
పెళ్లి చేసుకుని నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
ఆ సంగతి మీకు తెలిసిపోయిందా? ఎరుగండి, నేను పెళ్లి చేసుకుంది సైడ్లో పెట్టుకుంది ఇద్దరి వల్ల ఏ ప్రయోజనం లేదు. మీరే తాగండి.
ఇదిగో ముసలాయనా, వెళ్ళు వెళ్ళు, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు, పెళ్లి చేసుకుని ఇన్ని అవస్థలు పడుతున్నాడు.
బయలుదేరు బయలుదేరు.
ఓవర్గా మాట్లాడుతున్నారు.
రే ఇంకా ఏంట్రా?
బావా ఇంకొంచెం పోయిరా.
ఇంకా కొంచెం పోయిరా మామా, పోయి.
పోయి పోయి. పొద్దున్నే ఎవర్రా బాబు? ఎవరండి మీరు?
బాలు ఈ రూమ్లోనే ఉంటారా?
మీరు?
ఉమా.
రే బాలు, నిన్ను చూడ్డానికి ఏదో అమ్మాయి వచ్చిందిరా.
ఏంట్రా?
ఉండండి వస్తాడు.
ఏంటి మా బాగున్నావా? లోపలికి రా.
నువ్వు బాగున్నావా?
చైర్లో కూర్చో. వీళ్ళే నా ఫ్రెండ్స్, వాడు కార్తీ, వీడు అంజీ.
నమస్కారం.
మామా నా ఫ్రెండ్ ఉమా ఒక పని మీద వచ్చింది. వెళ్ళు, లోపలికి వెళ్ళి రెడీ అవ్వు. అటు వెళ్ళి రైట్కి తిరిగితే బాత్రూమ్.
సరే.
ఎవర్రా అమ్మాయి?
మామా బాగా డాన్స్ ఆడుతుంది, బాగా పాడుతుంది.
రేయ్ ఇక్కడే ఆడమనరా.
ఇక్కడ ఆడితే బాగుంటుందారా?
మావా, ఊటీ కొడైకెనాల్ తీసుకెళ్దామా?
రే ఇలాంటి వాళ్ళని ఊటీ కొడైకెనాల్ తీసుకువెళ్తావా? ఇక్కడే ఎక్కడో ఆడమని చెప్పరా.
రే పక్కనున్న ఫాల్స్కి వెళ్దాంరా.
అలాగే వెళ్దాం. రే మామా, జలపాతాన్ని చూడరా, చల్లగా ఉన్నాయి నీళ్లు.
రే ఇక్కడేం చూసారా, రండిరా పైకి వెళ్దాం, ఇంకా బాగుంటుంది.
అవునవును, నీళ్లు కూడా భలే పారుతున్నాయి.
ఇదిగో చిప్సు.
ఈడేంట్రా చిప్స్ అందిస్తున్నాడు, పాట పాడమని చెప్పు.
రేయ్ పాట పాడమని చెప్పరా.
మా కొంచెం పాడుమా.
ప్లీజ్, నాకు జలుబు చేసింది, గొంతంతా గరగరలాడుతోంది. అందువల్ల మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారు కదా. గొంతు పట్టేసింది.
రేయ్ ఏంట్రా ఇదంతా? రేయ్ పాడమని చెప్పరా.
ఏరా నీకు షుగరా? కొంచెం వెయిట్ చేయలేవా నువ్వు? పాడుమా.
మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట, వెన్నెల్లో వచ్చి మనసంతా ఇచ్చి ఏదేదో చేస్తాడంట.
ఆహా సూపర్ కదా.
ఏదేదో చేస్తాడంట, మావయ్య వస్తాడంట, మనసిచ్చి పోతాడంట,
బాగుంది బాగుంది. ఎరా మావా సూపర్ కదా, ఎలా ఉంది?
వెన్నెల్లో వచ్చి నన్నెత్తుకెళ్తాడంట,
అయ్యో,
సూపర్.
నన్నెత్తుకెళ్తాడంట.
పాడడం ఎలాగో చేత కాదు, డాన్స్ అయినా చేస్తావా?
సూపర్గా ఆడుతుంది మావా.
రేయ్, తను డాన్స్ చేయమని చెప్పరా.
ఆగరా చెప్తాను, నువ్వు ఆడుమా.
నాకు పాట వేస్తేనే కదా ఆడగలను. పాడండి ఒక పాట, నేను డాన్స్ బాగా చేస్తాను. మీరు పాడతారా? నేను ఆడతాను.
భరతనాట్యం కూడా తెలుసురా.
డాన్స్ చేస్తుందేమో చూద్దామా? ఓ, భరతనాట్యం కూడా తెలుసా?
తెలుసే.
సరే సరే, నేను పాడతాను, నువ్వు ఆడు.
ఆహా సూపర్, అద్దరిపోయింది. అంతే బాగా ఆడుతున్నావు.
వచ్చింది మహాలక్ష్మియే మా ఇంటికి సకల శుభములు తెచ్చే.
ఓహో ఆహా సూపర్ రా. అద్దరిపోయింది కదా.
రేయ్, వీణ్ణి చంపుతుందిరా.
రావమ్మా మహాలక్ష్మి మా ఇంటికి రావమ్మా, రావమ్మా మహాలక్ష్మి రావమ్మా.
అయ్యో కర్మ, నేను బయలుదేరుతాను రా, టైం అంతా వేస్ట్ అయిపోయిందిరా. ఏయ్ తప్పుకోవే, తప్పుకోమని చెప్తున్నాను కదా. ఏయ్ తప్పుకోవే. ఆడడమో తెలీదు, పాడడమో తెలీదు.
ఎక్కడికి వెళ్తున్నారు? నా డాన్స్ చూడండి.
నువ్వు వెళ్ళి వాడి ముందాడు పో. రే పోరా, వెళ్ళి పని చూసుకోండిరా.
రే ఆగరా, చెప్పేది వినరా, ఒక్క నిమిషం ఆగరా.
రే పొండ్రా. రే వదలరా.
రే ఆగండ్రా, ఎందుకురా
ఆగమంటున్నాను కదా, ఆగరా, ఉండరా.
రే నేను వెళ్ళిపోతున్నాను రా,
కోపడతారు? ఇప్పుడు ఇంకో పాట పాడమన్నా.
రేయ్ చెప్పేది
అవసరం లేదు.
ఎందుకంత వేగంగా వెళ్తున్నారు?
వినరా. రేయ్
ఇంకేం మాట్లాడతారా?
ఉండండి, అందరూ కలిసే వెళ్దాం.
రేయ్ వినరా.
మాట్లాడింది చాలు.
బాలు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నా?
రే ఉండరా, రే ఆగరా.
రే ఆటో నాపరా,
ఎక్కడికి వెళ్తున్నావురా?
మన రూమ్కేరా.
సరే సరే ఉండండి, ముందు నేను ఎక్కుతాను.
ఎక్కు ఎక్కు. రే రే రే
రే రే నేను ఎక్కుతాను రా.
రే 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 నేను
రే
దిగరా. రే
ముందెక్కుతాను రా, నేను
ఎక్కడేమంటారా? రే
రే నేను
ముందెక్కుతాను.
రే
రే నేనే
ఎక్కుతాను రే,
లాక్కండి రా.
కూర్చుంటాను రా. రే
రే నేను ఎక్కుతాను రా.
దిగరా.
నేనే ముందు కూర్చుంటాను.
రే
రే
రే రే రే చెప్పేది వినరా.
వదలండి రా, నన్ను లాక్కండి, నేను రాను.
రే దిగరా.
రే రానని చెప్తున్నాను కదా, తను నా ఫ్రెండు,
చెప్తున్నానుగా,
రే రే
నన్ను నమ్మే ఇక్కడికి వచ్చింది.
దిగరా. రే
తనని మోసం చేయనివ్వు నువ్వు చెప్తున్నా.
దిగరా.
రే దిగరా.
ఏంట్రా తన పక్కనే కూర్చున్నావు, కిందకి దిగు.
రే ఇప్పుడు దిగుతావా లేదారా నువ్వు?
రే రారా. రే జరుగు జరగరా, జరుగు,
రే ఏంట్రా ఏం చేస్తున్నారా? రే
తప్పుకోరా. రే
ఎక్కరా, ఎక్కు.
ఏంట్రా మీరు?
కొంచెం జరిగి కూర్చోవచ్చు కదా.
పోరా లూజు.
రే రే
రే
రే చేతేయండ్రా,
ఇటువైపు రారా, రారా ఇటువైపు
ఇటువైపు రారా, ఇటువైపు రారా
కుదరదురా. రే ఎందుకురా అలా కరువు పట్టిన
రారా. రే
రమ్మంటుంటే.
వాళ్ళ చస్తున్నారు?
రేయ్ రారా, ఇటు జరుగు.
వీడు ముట్టుకోడు, వాళ్ళని ముట్టుకోనివ్వడు, పనికిరాని వెధవ.
సరే అయితే నేను దిగుతాను.
సరే నేను దిగుతాను, నేను దిగిపోతాను రా.
రే ఏంట్రా?
రే నువ్వు కూడా దిగరా, దిగరా,
రా రా రా, నువ్వు కూడా రారా. రే దింపురా వాణ్ణి.
రే వద్దురా. రే
దిగు.
దిగరా.
ఏంట్రా మీరు?
రే
పోరా
రే మిమ్మల్ని
దిగరా, మమ్మల్ని దిగమంటావా?
పోరా, రే పోరా.
పోండ్రా, నేను రాన్రా.
మమ్మల్ని ఎక్కుతుంటావా? మమ్మల్ని గెంటేస్తావరా?
రే
కొట్రా కొట్రా వాణ్ణి.
పోరా రే.
నన్ను వదలండి.
వీళ్లతో పెట్టుకుంటే పని జరిగేటట్టు లేదు.
నా మాట వినకు, కిందకి రా.
కోతి చేతికి కొబ్బరికాయ ఇచ్చినట్టే.
రేయ్ రేయ్ ఏంట్రా
కొట్రా కొట్రా మామ వాణ్ణి. వెయ్.
మనం వెళ్ళిపోదామా?
బయలుదేద్దామా?
చంపేస్తాను రే.
బాయ్.
చెప్తున్నాడు కదా. రే ఏంట్రా మీరు?
రే రే ఆటో వెళ్ళిపోతుందిరా, అందులో నీ ఫ్రెండ్ కూడా వెళ్ళిపోతుంది.
రే అవునరా, ఆటో వెళ్ళిపోతుంది, పెద్ద ఫ్రాడ్ రా తను.
ఎలారా?
నేనే మిమ్మల్ని దేవుళ్ళ వచ్చి కాపాడాను రా, నాకే మీరు దండం పెట్టుకోవాలి.
పోరా నువ్వు నీ ఫ్రెండ్ను.
రే ఏం చేస్తున్నారా?
నిన్ను.
బాలా, రే బాలా, రే లేవరా.
ఏంట్రా
ఏంటి సైలెంట్గా లేపుతున్నాడు? ఏంటో చూద్దాం.
రే, లేడీస్ హాస్టల్ వరకు వెళ్ళాలి, వస్తావా?
అక్కడ మనకి ఏదైనా అమ్మాయి పడుతుందా?
అరే చెయ్, మా బాబాయ్ వాళ్ళ కూతురికి క్యాల్కులేటర్ కొనిమని చెప్పారా, డబ్బులు కూడా ఇచ్చారు. దాన్ని వెళ్ళి కొనిచ్చేసి వద్దామా? ఈ విషయం వాడికి తెలియనుగరా.
ఎందుకురా?
ఇట్రా, అక్కడికొచ్చి ఎవరినైనా పికప్ చేసి మనల్ని టెన్షన్ పెడతాడు.
నువ్వు చెప్పేది కరెక్టే మావా. వాడికి మాత్రం ఎలా అమ్మాయిలు ఈజీగా పడిపోతున్నారు.
వాడు నవ్వుతూ నవ్వుతూ మాట్లాడి అందరినీ పడేస్తున్నాడు మావా.
అవునరా మామా, మనం కూడా బాగా నవ్వడం ఎలాగో నేర్చుకోవాలి. మంచి డ్రెస్ వేసుకొని వెళ్దాం.
సరే పద వెళ్దాం.
ఏయ్ రారా,
రేయ్ చప్పుడు చేయకుండా రారా, ఇవాళ ఎంజాయ్ చేయాలి.
వెళ్ళండి రా, వెళ్ళండి.
వచ్చాడ్రా.
అవునరా రేయ్,
మనం ఇక్కడికి వస్తామని వీడికెళ్ళారా తెలుసు? కుక్కలా వాసన పసిగట్టి వచ్చుంటాడేమో.
రారా రే రారా.
వీడు వీడి బతుకు.
ఎవరు మీరు?
సుమతిని చూడడానికి వచ్చామండి. మీరు?
నేనే సుమతిని.
అంటే నేను అడవికోట సుమతిని చూడాలని వచ్చానండి.
ఓ తనా, ఉండండి పైనుంది పిలుస్తాను. సుమతి, సుమతి!
ఇదిగో వస్తున్నాను.
ఏంట్రా ఫిగర్ని చూడ్డానికి నన్ను వదిలేసొస్తారా?
నీ మోహన్గా కళ్ళజోడు ఒకటే తక్కువ.
రా.
ఎవరే?
అదిగో అక్కడ నించున్నారు చూడు.
ఓ వాళ్ళ, మా అన్నయ్య, మా అన్నయ్య ఫ్రెండ్స్.
అలాగా? ఏం చేయాలో తెలియడం లేదు. ఇవాళ హాస్టల్ ఫీజు కట్టకపోతే నన్ను బయటికి గెంటేస్తారు. నా దగ్గర అస్సలు డబ్బులు లేవే.
నువ్వేమీ దిగులు పడకు, నేను మా అన్నయ్య దగ్గర అడిగి నేను ఇస్తానులే.
లేదు వద్దు.
లేదు పర్వాలేదు, నేను ఇప్పిస్తానే.
వద్దే.
రా అంటున్నానా, రా.
ఏదో ప్లాన్ చేస్తున్నాడు రా.
వద్దే, నాకు అదోలా ఉంది.
రావే, ధైర్యంగా రా. నేనున్నాను కదా, ధైర్యంగా ఉండాలి జీవితంలో. నేనున్నప్పుడు నువ్వెందుకు దిగులు పడుతున్నావు? రా.
ఇదిగోమ్మా.
Thanks అన్నయ్య. అన్నయ్య, తను నా ఫ్రెండ్ అన్నయ్య. తన సమస్య మీరే సాల్వ్ చెయ్యాలి.
ప్రాబ్లం ఏంటి? ఏం చేయాలి?
హే, నీ సమస్య నువ్వు సాల్వ్ చేసుకోలేవు, సైలెంట్గా ఉండు. అన్నయ్య, ఈ వాళ్ళ లోపల హాస్టల్ ఫీజు కట్టపోతే తన్ని బయటికి పంపించేస్తారంట, కొంచెం హెల్ప్ చేయన్నయ్య.
హాస్టల్ ఫీజే కదా, సమస్యల్లో ఉందంటున్నావు, సహాయం చేయకపోతే ఎలా?
అవునన్నయ్య.
ఇదిగోండి.
మొదలు పెట్టాడ్రా.
చాలా thanks అండి.
పర్వాలేదండి.
మా ఇంట్లో డబ్బులు వేయగానే మీకు ఇచ్చేస్తాను.
అలాగేనండి.
Thanks అన్నయ్య.
వీడినెవర్రా ఇక్కడికి రమ్మని చెప్పారు?
మన ప్రాణాలు తీయడానికి వస్తున్నాడు.